మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. మార్నింగ్ అయితే అంబలు చేస్తానని చెప్పాను కదండి. రాగులు ఇంకా గంటలు అయితే తెచ్చి ఆడించానని చెప్పాను కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఎవరైనా ఇలా ట్రై చేయండి. నాకెందుకో ఓన్లీ సోలుతో చేసేదానికన్నా ఇలా గంటలు యాడ్ చేసి చేసుకుంది అయితే నాకు బాగుంది అనిపించింది. ఇగోండి స్ప్రౌట్స్ కూడా తెచ్చారు. అదైతే నేను ఒక బౌల్లోనైతే వేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఇంట్లోకి కొన్ని సామాన్లు అయితే లేవండి, అయిపోయాయి అన్నమాట. నేను అవన్నీ లిస్ట్ అయితే రాశాను, తనకైతే ఇచ్చాను. తనైతే ఫోటో తీసుకొని వాట్సాప్ చేసేస్తే ఇక్కడున్న కిరాణా షాప్ వాళ్ళైతే ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారండి. ఇంకా ఇక్కడ షాప్లో లేనివన్నీ రిమూవ్ చేసిమన్నారనమాట. అవి నేను సపరేట్గా తెస్తాను అని. కిరాణా షాపుల్లో ఇంకా మనం రాసిన షాంపూలు అలాంటివి కొన్ని అయితే ఉండవు కదా, అవి అయితే కట్ చేస్తాను అనమాట. మిగిలినవన్నీ రాశాను. నేను రెగ్యులర్గా నాకు ఒకవేళ మంత్లీ మంత్లీ అయిపోయినవి అయితే ఇలా రాసి తనకైతే ఇచ్చేస్తే తనకి వాట్సాప్ చేసినా తెచ్చేస్తారు. లేదంటే బాగా ఖాళీగా ఉన్నప్పుడైతే తను నేను వెళ్తామండి డీమార్ట్కి. పిల్లలకైతే మాత్రం సింపుల్గా రోజు అయితే నేను వీళ్ళు ఇంకా రెగ్యులర్గా ఇది టిఫిన్ కూడా నేను బద్దకించి రుబ్బు రుబ్బకపోవడం వల్ల వీళ్ళు కూడా అని మ్యాగీ చేయి మమ్మీ అనేసి అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు మ్యాగీ చేస్తానండి. ఈరోజు అయితే ఇంకా అట్లకైతే పప్పు నానబెట్టేసాను అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే దోశలు వేయొచ్చు. చిన్న పాపకు కూడా రేపటి నుండి స్కూల్ స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా తనైతే 8th అయిపోయింది కదా, 9thకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. రేపటి నుంచి అయితే కొంచెం బేగానే లెగాలండి. ఈరోజు కూడా కొంచెం లేట్గానే లేచాను, ఇంకా బేగా అయితే లెగలేదు. పిల్లలకైతే వేసి ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత నేను స్ప్రౌట్స్ అయితే తినేస్తున్నానండి. ఇంకా తినేసిన తర్వాత అయితే తినకి ఈరోజు ఇంకా నాకు ఎందుకో అంబలు తాగాక హెవీగా ఉన్నట్టు ఉంటుంది, నాకేం తినబుద్ధి వేయట్లేదు అనేసి అన్నారు. ఇంకా సరే అనేసి తిను ఇంకప్పుడే తిన్నానేసి అన్నారని చెప్పి ఈరోజు నేను ఇయర్ రింగ్స్ క్లీన్ చేసుకుందామని తీసానండి. నేనైతే ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటాను, ఏదో ఒక వారం అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు తెల్లవారి పెద్దగా పని అయితే ఏం లేదని తీసానండి చెవులు అయితే. ఇదిగోండి నేను రెగ్యులర్గా పెట్టుకునేవన్నమాట ఇయర్ రింగ్స్. వీటిని అయితే 1 వీక్కి ఒకసారి అయితే నేను తీసేస్తానండి. తీసేసి దీనికైతే సపరేట్గా ఒక చిన్న బ్రష్ అయితే నేను ఇక్కడ కింద కిరాణా షాప్ నుంచి తెప్పించుకున్నాను. చిన్నపిల్లలు చేసుకునే బ్రష్ ఉంటుంది కదండి, అది 10 రూపీస్ ఎంతోనండి, కింద నుండి తెప్పించాను అనమాట. ఇంకా దాంతోనైతే జస్ట్ మనం వాడేది కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదండి, దాంతో నేను క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. చేసుకొని ఇంకా ఒక రోజంతా చెవుకైతే ఏమి పెట్టుకోకుండా ఉంచేసుకుంటానండి. కొంచెం గాలి అది వెళ్తే చెవు కూడా కొంచెం దురదది వేయకుండా ఉంటుంది అనేసి ఇది క్లీన్ చేసి తుడిచేసి పక్కనైతే పెట్టేసుకొని ఇంకొక రోజంతా పూర్తిగా ఉన్న తర్వాత అయితే పెట్టుకుంటాను అనమాట. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటే దురదది రాకుండా ఉంటుందండి. కొంచెం శీల వెనకాతల బాంబే స్క్రూ కాకుండా నార్మల్గా సేల్ పెడతాం కదండి, పెట్టేటప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తే మాత్రం ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తారు. అందులోకి నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయండి, 8 గ్రామ్స్ అనమాట. చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ మొత్తం ఇందులో ఉన్న కెంపులతో సహా వెయిట్ అయితే 8 గ్రామ్స్ ఉంటుంది. ఇవి నేను పిల్లలు పెట్టుకుంటారని తీసుకున్నానండి. చిన్నప్పుడు ఉగాదికే ఒకసారి కొన్నాను అనమాట. మా చిన్న పాపకి ఒక 1 ఇయర్ ఉన్నప్పుడు నా దగ్గర ఒక టెంపుల్ జ్యువెలరీ ఉందండి. అది పిల్లలకి మెడలో వేసేటప్పుడు ఇది మ్యాచింగ్ లాగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉన్న బాల్ ఉంది కదండి, సేమ్ అదే బాలు టెంపుల్ జ్యువెలరీ అంతా వచ్చి కింద లక్ష్మీదేవిది ఒక లాకెట్ ఉంటుంది అనమాట. దానికోసం కొన్నాను. ఇంకెన్నిసార్లు పెట్టినా పిల్లలైతే పెట్టుకోవడానికి ఇష్టపడలేదండి. ఇంకా అందుకని నేను రెగ్యులర్గా ఇది ఇంట్లో పెట్టుకోవడానికి అయితే ఉంచుకున్నాను అనమాట. ఇంకా తను టిఫిన్ అది ఏమి వద్దని అనేసారు, ఉప్మా అది చేస్తానన్నా వద్దన్నారు. ఇంకా అందుకని చెప్పి నేను ఓట్స్ ఇంకా సగ్గుబియ్యం అయితే వేసి పాలు అవి వేసి కొంచెం పాయసంలాగా అయితే చేస్తున్నానండి. ఇందులోని డ్రై ఫ్రూట్స్ అయితే మాత్రం ఖర్జూరముని నెక్స్ట్ బాదం పప్పు ఉంటుంది కదండి, ఇంకా అది కూడా వేస్తున్నాను అనమాట. ముందైతే వాటర్లోని సగ్గుబియ్యం బాగా బాయిల్ అయిపోవాలండి. బాగా ఉడికిన తర్వాత ఒక 4 స్పూన్లు ఓట్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఓట్స్ అయితే జస్ట్ ఉడికిపోతాయండి, అవి అయితే పెద్దగా ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. ఇందులోనైతే నేను పాలు అయితే వేసుకుంటున్నాను. ముందు వాటర్లో సగ్గుబియ్యం ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు పాలు వేసేసినా సరే ఈ ఓట్స్ ఉడికేటప్పటికి ఇంకా ఏమైనా సగ్గుబియ్యం మామూలుగా ఉంటే అవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా థిక్గా అయిపోయిన తర్వాత అయితే నేను కట్ చేసుకున్న ఖర్జూరంని అలాగే బాదం పప్పు కూడా నేను యాడ్ చేసుకున్నాను. కట్ చేసుకున్నది మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయండి, అందుకని వేసాను. ఇంకా టేస్ట్కి సరిపడా పంచదార అయితే వేసుకోవాలండి. బెల్లము ఇష్టపడే వాళ్ళైతే మాత్రం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం తురుముకొని గుండలా ఉన్నదైతే వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లం వేసేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ బెల్లం కలిపి కానీ మనం కలిపామనుకోండి విరిగిపోద్ది, అందుకని చెప్తున్నాను. ఇంక ఇదైతే మా ఆయన గారి బౌల్లో వేసి ఇచ్చేస్తున్నానండి. నేను చేసే వరకు అయితే తనకు తెలియదు అనమాట చేస్తున్నానని. టిఫిన్ వద్దు, అంబలు తాగేసాను, ఇంకా హెవీగా ఉంది, 3 గ్లాసులు తాగేసాను కదా, ఇంకా నాకేం వద్దని అన్నారు. కానీ ఇదిగోండి చూడండి, ఇంకా సేమియాలు కానీ ఏమి వేయకపోయినా సరే ఇలా ఓట్స్ వేసామనుకోండి ఒంటికైతే బాగా చలవ చేస్తుంది. ఎక్కువసేపు అయితే ఆకలి కూడా వేయదండి. ఇంకా ఎండలోనే ఎక్కువ బయటకు వెళ్ళే పని అయితే ఉంటుంది కదా, మగవాళ్ళకి ఇలా చేసి ఇచ్చామనుకోండి కొంచెం ఒంటికైతే బాగా చలవ చేస్తుంది. ఇంకా చేసి అయితే ఇచ్చానండి. తినైతే తింటున్నారు. నేను అడుగుతున్నాను అనమాట, ఎలా ఉంది, బాగానే ఉందా అని. నేను తీసుకెళ్ళేటప్పటికైతే ఏటని అడిగారండి నన్ను. అంటే ఇలా చేశాను సగ్గుబియ్యం వేసంటే, బార్లీ కానీ సగ్గుబియ్యం కానీ ఏమైనా చేసిస్తే మాత్రం ఒంటికి చలవ చేస్తుంది కదా. ఇంకా తర్వానీలో మజ్జిగ నెక్స్ట్ నిమ్మకాయ అవన్నీ పిండిచ్చినా తాగుతారండి ఇష్టంగానే. బయటికి వెళ్తాను కదా చల్లగా ఉండేవి ఏమైనా ఇవ్వని అయితే అడుగుతారు. ఇంకా తనకైతే ఇచ్చానండి. ఇచ్చేసి ఇంకా మధ్యాహ్నంకైతే తనకి కొంచెం నాటుకోడి అయితే ఉంది ఫ్రిడ్జ్లోని, అదైతే కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించానండి.
వేయించి పిల్లలైతే నాటుకోడి అయితే అసలు తినరు. ఇంకా వాళ్ళకైతే నేను గుడ్లుని ఎండ్రాయిలు ఇంకా టమాటీ వేసి ఇగురైతే వండుదామనేసి అనుకున్నాను. ఇంకా పిల్లలకైతే గుడ్లుని ఎండ్రాయిలు కర్రీ అయితే చేసేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గుడ్లు ఇంకా ఎండ్రాయిలు అయితే ఉప్పు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇది ఫ్రై అయిపోయిన తర్వాత గుడ్లు అయితే తీసేయాలి, రొయ్యలను అయితే తీయకూడదు. ఇంకా అందులోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని రొయ్యలతో సహా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇది ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిలోని మిక్సీ చేసుకున్న టమాటీ ఉంటుంది కదండి, ఇంకా టమాటా అయితే ఇందులో నేను ఓన్లీ ఒక టమాటీయే తీసుకున్నాను, కొంచెం పచ్చిగా ఉందండి అందుకే మిక్సీ చేశాను. బయట ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. వంట చేస్తూ ఉంటేనే వంటగదిలోని ఇండక్షన్ వేసుకున్నా సరే వేడి వచ్చేస్తుంది అనమాట. మీకు అందుకే నేను కిటికీ వైపు అయితే చూపిస్తున్నాను, ఎండ చూడండి బాగా ఎక్కువ ఉందని. టమాటీ కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే గుడ్లను అయితే చాక్తోని నేను జస్ట్ గీతల్లాగా అయితే కట్ చేసుకుంటానండి. కొంచెం ఉప్పు కారం అది గుడ్లకైతే బాగా పడుతుంది అనేసి. ఇంక ఇందులో సరిపడా కారం అయితే నేను వేసేస్తున్నాను. ఇంక ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఏమీ వేయకుండా ఓన్లీ గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కొంచెం టమాటీ ఇదంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడకాలి కదా, ఇంక అందుకని వాటర్ వేసుకొని ఫైనల్గా గరం మసాలా వేసాను. ఇంక ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఇందులో ములంకాడ కానీ ఏమీ వేయలేదు కదా. ఇప్పుడు ఇంకా నేను కుక్కర్లో పెట్టుకున్న నాటుకోడి కర్రీ ఉంది కదండి, ఇంకా అదైతే ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కుక్కర్లోని నేనైతే ఒక 8 విజిల్లు వేయించుకున్నానండి నాటుకోడిని. కొంచెం లేతగానే ఉందన్నమాట. ఉప్పు పసుపు వేసుకొని ఇంకా అది వేసాను. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కారం కూడా నేను యాడ్ చేసుకున్నానండి. వేసుకొని ఇది కొంచెం బాగా మసాలా అంతా ముక్కలు పట్టేటట్టు అయితే కలుపుకొని గరం మసాలా కూడా నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెమే ఉందండి కర్రీ, అందుకని చెప్పి ఉల్లిపాయ పేస్ట్ కానీ టమాటీ పేస్ట్ కానీ వేయకుండా ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసి అయితే కుక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ముక్కలు ములిగే వరకు వాటర్ అయితే వేసానండి. ఆల్రెడీ 8 విజిల్లు వేయించాను కాబట్టి ఇది అలా సిమ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లోనైతే కుక్ అయిపోయింది. ఇదిగోండి గుడ్లుని ఎండ్రాయిలు కర్రీ కూడా ఒక పక్క అయితే అవుతుందన్నమాట. ఇందాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటానని చెప్పాను కదా. ఇంకో పక్క అయితే చికెన్ కర్రీ కూడా నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, బాగా దగ్గరికి అయితే కుక్ అవుతుంది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఉంచుకోవాలండి. నేను షార్ట్ అప్లోడ్ చేయడానికి అయితే పాపను తీయమని చెప్పాను అనమాట. పాప అయితే వీడియో తీస్తుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల ఉల్లిపాయ పేస్ట్ కానీ టమాటీ పేస్ట్ కానీ వేయకపోయినా సరే గ్రేవీ లాగా వస్తుందండి కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి రసం కూడా నేను పెట్టుకున్నాను, అలాగే రైస్ కూడా పెట్టాను. ఇంకా తినైతే వచ్చారండి, భోజనం అయితే పెట్టిమని అన్నారనమాట.
తనకైతే భోజనం అది పెట్టేస్తున్నాను. ఇంకా నైటు బట్టలు ఉతికేసుకున్నాను కదండి, అనుకుంటున్నాను అనమాట మనసులోని, ఈరోజు కానీ బట్టలు కానీ పెట్టుకుంటే ఎండ అయితే చాలా దారుణంగా ఉందని. ఇప్పుడైతే ఒక 2 o'clock అవుతుందండి. ఎండ చూడండి ఎంత గట్టిగా కొడుతుందో. మాకు వెనక వైపు డోర్లోంచి అయితే బాగా ఎండ వస్తుంది. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత లాస్ట్లోనైతే మా పెద్ద పాప తింటదండి. ఎప్పుడు ముందైతే అంత బే తిందు, అందులోకి మ్యాగీ తిన్న తర్వాత ఇంకేవో ఒకటి తిన్నది. లాస్ట్లోనైతే ఎప్పుడు ఇగురు కలిపేసే వెయ్యమంటదండి. <laughs> నేను ఇంక ఇందులోనైతే కళాయిలోనైతే పొరిపేసి వేసాను అనమాట. మా అత్తగారు ఎక్కువ అందరూ తినేసిన తర్వాత లాస్ట్లోని వండిన దాంట్లోనైతే పొరుపుకొని తినేవారండి. దీనికి కూడా అదే అలవాటు అనమాట. ఎప్పుడు చారు వద్దని అంటది. చిన్న పాపకి మా ఆయన గారికి చారు కావాలి కానీ. భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఉలవలు ఆ రోజు మిల్లి ఆడిస్తానని వేసాను కదండి. ఇంకా ఈ పనుల్లో పడిపోయి, ఈ ఉగాది పనుల్లో పడిపోయి ఇంక పక్కన వదిలేసాను. అవైతే ఆడిద్దామని అయితే తీసాను. ఇంకా టీ అయితే పెట్టానండి. టీ తాగేసాక వెళ్దామనేసి తినైతే అన్నారనమాట. ఇంకా అందుకని ముందు టీ అయితే పెట్టి ఇచ్చేసాను. తిను టీ తాగుతున్నారు. తిను తాగే లోపు అయితే కొంచెం పప్పు అయితే ఈరోజు నానబెట్టానని చెప్పాను కదండి అట్లకి. ఇంకా ఆ పప్పు అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను. మెంతులుని బియ్యము అలాగే మినపప్పు, ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేస్తానండి. ఒక చిన్న స్పూన్తోనైతే మెంతులు వేసుకుంటాను. ఇంకా రేపటి నుంచి చిన్న పాపకి స్కూల్ స్టార్ట్ అయిపోతుందని చెప్పాను కదండి. ఇంకా మ్యాగీలు అలాంటివి ఏవైనా పెట్టినా సరే ఇంకా బయటకు వెళ్తున్నారు కదా, అందుకని చెప్పి రేపటి నుండి టిఫిన్ అయితే ప్రిపేర్ చేయొచ్చు అనేసి రుబ్బు అయితే రుబ్బిసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ మిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో వంట పని అదంతా ఉంటుంది. ఇంక అందుకనేసి రుబ్బిసుకున్న తర్వాత ఇది ఓవర్ నైట్ అంతా పక్కనే పెట్టుకోవాలి. ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేయకూడదండి. ఎందుకంటే ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి సాల్ట్ యాడ్ చేసామనుకోండి బాగా పులిసిపోద్ది అనమాట. నార్మల్గా చలికాలం అయితే మాత్రం సాల్ట్ కలుపుకుంటే తెల్లవారికి బాగా పొంగుతుంది. అట్టు వేసుకున్న కన్నాలు కన్నాల్లాగా వస్తాయండి అట్లు. అలా అయితే అట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఎండాకాలం వచ్చేస్తే మాత్రం ఓన్లీ రుబ్బుకుంది అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయకుండా. అంటే ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. ఎండాకాలం ఏదైనా బేగా పులుస్తుంది కదా, అందులో మనం ఉప్పు వేసుకున్నామంటే ఇంకా బేగ పులిసిపోద్ది అనమాట. ఇంకా రుబ్బు అయిపోయిన తర్వాత ఇదైతే మూత పెట్టేసానండి. ఇంకా అటు నుంచి వచ్చి అయితే మధ్యాహ్నం అయితే కూరలు పిల్లలకి తినకైతే ఉన్నాయి. 2 పూటలకు సరిపోయినట్టే వండేసాను అనమాట. ఉలవలు బాగున్నాయి అని చెప్పి నోట్లో వేసుకొని అయితే తింటున్నానండి. జీలకర్రని ఉలవలు తింటుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, అవి పచ్చివే నోట్లో వేసుకొని తింటున్నాను. తనైతే వచ్చారనమాట. ఇంకా అయితే మిల్లి ఆడించేద్దాము రా అనేసి అన్నారు. ఇంకైతే మిల్లి ఆడించడానికి అయితే వెళ్తున్నామండి.
ఇంకొచ్చిన తర్వాత అయితే వంట పని అది ఏం లేదు కదండి, ఓన్లీ రైసే పెట్టుకోవాలి కదా. ఇంకా షూట్ చేయడానికి కూడా ఏమీ లేవు. నైట్కి అయితే కొంచెం ఫ్రీ అయిపోతాను. రేపటి నుంచి అయితే ఇంకా బిజీగా ఉంటానండి. పాపకి స్కూల్ స్టార్ట్ అయిపోద్ది అన్నాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే కలుస్తాను. అప్పటి వరకు బాయ్.